Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభుయేసుక్రీస్తు వారు నీతో తన యొక్క వాగ్దానము ద్వారా యోబు భక్తుని ద్వారా తనకు కలిగిన ఆశీర్వాదాన్ని బట్టి మాట్లాడుతున్నాడు. ఏదైనాను యోచనగా చేయమంటున్నానుగా, అనాలోచనగా కాకుండా చేయమని ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు. అవును, ఈ దినము చేస్తున్న ప్రతి పని నువ్వు అనాలోచనగా చేస్తున్నావేమో, అందుకే దానిని పొందుకోలేకపోతున్నావు. అది నీ జీవితంలో స్థిరపరచబడటలేదు. కనుక ఆ దినము యోబు భక్తుడు తనకు శ్రమ వచ్చినప్పుడు అనాలోచన చేయలేదు, కానీ ఆలోచన కలిగి ఈ కీడు నా మీదకి ఎందుకు వచ్చింది అని యోచన చేసి తనకున్న శ్రమను బట్టి ఆలోచించి దేవుని వెంబడిస్తూ దేవుని స్తుతించి ప్రార్థించాడు. కనుకనే తను రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడు. అలాగనని ఈ దినము నీ మీదకు శ్రమ వచ్చినప్పుడు నీవు అనాలోచన కలిగి అవిశ్వాసముతో మరి ప్రార్థిస్తే, దేవుని విడిచిపెడితే నువ్వు స్థిరపరచబడవగాని నీకున్న శ్రమను బట్టి ఆలోచన కలిగి ముందుకు సాగితే, ఏలయనగా నేను ప్రకటిస్తున్న నా యేసు ప్రభు ఆలోచన కర్త గనుక ఆయన యందు నమ్మిక ఉంచి ఆలోచన చేసి నీవు చేసే ప్రతి పనిని ఆచితూచి చేయగలిగితే ప్రభుయేసుక్రీస్తు వారు నిన్ను స్థిరపరిచి నిన్ను బలపరిచి నిన్ను దీవిస్తానని ఆశీర్వదిస్తానని ఈ దినం వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడువైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును చూసిన వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.